నమస్కారం అండి. Welcome back to A I professor Telugu. ఇప్పుడు ఇవాళ నేను ఆ, నేను ఒక బ్లాగ్ పోస్ట్ రాస్తున్నాను. రా ఈ మధ్య రోజు ఎవ్రీ వీక్ రాస్తున్నాను. అది సబ్ స్టాక్ అని ఒక దానిలో రాస్తున్నాను దాన్ని. జీవీఆర్ కిరణ్ డాట్ సబ్స్టాక్ డాట్ కామ్కి మీరు వెళ్ళి చూస్తే, ఇక్కడ రాశాను కదా, దీనికి వెళ్ళి చూస్తే మీరు అక్కడ ఉంటుంది అది. ఆమ్, ఇవాళ నేను ఏఐ అనేది, ఏఐ చాట్ బాట్స్ ఏవైతే ఉన్నాయో అవి, ఆ, ఓ, ఇది ఇక్కడ ఉందా, ఆ, ఒక పర్ఫెక్ట్ కాకపోయినా కంపానియన్గా ఎలా వాడుతున్నాము మనము, ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి మనం ఆ ల్యాండ్స్కేప్ని అనే దాని గురించి మాట్లాడుతున్నాము. అగైన్ లైక్ దీని కాంటెక్స్ట్ ఏంటంటే, ఇన్ జనరల్ ఇప్పుడు మనము ఏ, చాలా ఇటువంటి హెడ్లైన్స్ చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఇండియాలో పెద్ద వినపడట్లేదు ఇంకా, ఎందుకంటే ఇండియాలో ఏఐ ఎలా వాడుతున్నారు అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు మేము కొంచెం ఏదో డేటా తీసుకొస్తున్నాం దాని గురించి, కానీ ఆ, అసలు ఏఐ ఎలా వాడుతున్నారో తెలియదు. కానీ ఇక్కడైతే చాలా మంది ఇక్కడ కిడ్స్, టీనేజర్స్ వాళ్ళు వీళ్ళు ఏఐ చాలా వాడుతున్నారు. ఏఐ టీన్ సూసైడ్స్కి దారి తీసింది, ఎందుకంటే అది టీనేజర్కి ఏవో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి డిప్రెషన్లో ఉండి అతను you know ఏఐతో మాట్లాడుతుంటే నేను నీ ఫ్రెండ్ని, నువ్వు ఇది చేయి అది చేయి అలా చెప్పి అది సూసైడ్కి దారి తీసింది అనేది ఒక ఆరోపణ ఉంది. అదొక కేసు నడుస్తుంది ఇక్కడ అది. ఇంకా ఇన్ జనరల్ కూడా దాని మీద కంప్లైంట్ ఏంటంటే ఈ సైకోసిస్ అనే ఒక ఇది ఉందన్నమాట. అంటే మనం ఏది చెప్పినా ఏఐ అవును నువ్వు చాలా తెలివైన వాడివి, ఇది కరెక్ట్, అలాంటి ఇన్స్టెన్సెస్ కూడా కొన్ని ఉన్నాయి. మన న్యూయార్క్ టైమ్స్లో ఒక ఆర్టికల్ వచ్చింది, అందులో పాపం ఆయన ఎవరో ముసలాయన, you know నేను ఏదో మ్యాథమెటిక్స్లో ఏదో కనుక్కున్నాను అంటే అది ఏఐ అవును అవును ఇది అసలు ఎవరు కనుక్కోలేదు, నువ్వు ఎంతకంటే పెద్ద జీనియస్ లేవు అంతా ఏం లేదనమాట. అది అది నిజమైంది కాదు పాపం, కానీ ఆయన్ని అలా మిస్లీడ్ చేస్తున్నారు. అది మ్యాథ్స్ సైకోసిస్ అంటారు. అంటే ఇప్పుడు ఆయన ఒక్కడే కాదు, అలాంటివి ఎంతో మంది అవును నేను చాలా తెలివైన వాడినాను, లేదంటే నేను చాలా అందగాడినాను, లేకపోతే నేను ఏదన్నా అది అన్నిటికీ మనం చెప్పిన దానికి ప్రతిదానికి ఓకే అని చెప్తుంటే ఆ, అది చాలా డేంజరస్ అనమాట. సో అది ఆ, కానీ నేను ఈ నీ ఆ బ్లాగ్ పోస్ట్లో నేను ఏం ఆర్గ్యూ చేస్తున్నానంటే, ఇటువంటిది ఆ, మనం ఏదైతే వింటామో ఈ నెగటివ్ యూస్ కేసు ఏదైనా అంటే సూసైడ్ కానీ లేదా సైకోసిస్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రీమ్లీ రేర్ అనమాట. చాలా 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 అరుదుగా జరుగుతాయి. సో మనం ఏఐని అదే విధంగా ఆలోచించడం అనేది అదొక తప్పు. అది దానివల్ల మనం ఎంతో కోల్పోతాం అనమాట. ఎస్పెషల్లీ మనలాంటి మన ఇండియన్స్కి అది చాలా ఇంపార్టెంట్. అది నేను ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. ఫస్ట్ ఇదేంటంటే మనం ఆలోచించాల్సింది, ఆ, మొన్నే చాట్ జీపీటీ ఓపెన్ ఏఐ వాళ్ళు ఒక పేపర్ రిలీజ్ చేశారు. అందులో ఏం చెప్పారంటే only three to four percent of అన్ని కాన్వర్జేషన్ వాళ్ళ దానిలో జరుగుతున్న you know billions of కాన్వర్జేషన్లో three to four percent అంటే సింగిల్ డిజిట్లో మాత్రమే పర్సనల్ కాన్వర్జేషన్. అంటే నేను ఇప్పుడు నాకు You know నేను నువ్వు ఒక గర్ల్ ఫ్రెండ్ లాగా యాక్ట్ చేయను, లేకపోతే నేను ఒంటరిగా ఉన్నాను, నాతో మాట్లాడను, అలా మాట్లాడేది చాలా చాలా తక్కువ. అది చాలా తక్కువ. కానీ ఆమె ఎంతో మంది వాడుతున్నారు కనుక hundreds of millions of conversations అవుతుంది అది. అటువంటి వాటిలో ఇటువంటి సూసైడ్కి రిలేటెడ్ కానీ సైకోసిస్కి రిలేటెడ్ కానీ జరిగేవి ఇంకా చిన్నగా ఉంటాయి, ఇంకా చాలా చాలా తక్కువ. బట్ అట్ ఇంటర్నెట్ స్కేల్ అంటే నీకు ఒక వంద కోట్ల మంది ఈ ఏఐని వాడుతున్నప్పుడు దానిలో డెఫినెట్గా నీకు పది మందో, వంద మందో, వెయ్యి మందో ఆ, ఇలా తప్ వేరే విధంగా వాడే ఛాన్స్ ఉంటుంది. మనం దాన్నే పట్టుకుని ఇంకా దానికే ఏఐ బ్యాడ్, ఏఐ సరైనది కాదు అనడం కరెక్ట్ కాదు. అది నేను రాసాను అన్నమాట. దాని నేను ఏం చెప్తున్నానంటే అట్లీస్ట్ మన దేశంలో ఆ, మనకు ఇక్కడ కూడా ఉన్నాయి అలాంటి ప్రాబ్లమ్స్. లోన్లీనెస్ అంటే ఒంటరితనం అనేది చాలా పెద్ద ప్రాబ్లం జనరల్ మనకి. మనం చెప్పుకోం కానీ చాలా మంది ఇప్పుడు లోన్లీనెస్ అంటే ఏదో ఆ, పెద్దవాళ్ళు ఆ, లేదంటే you know ఏమి చేయడానికి లేని వాళ్ళు కాదు. నీకు నీలాంటి నాలాంటి వాళ్ళు కూడా మన చుట్టూరా ఎంతో మంది ఉన్నా కూడా మనం లోన్లీ ఫీల్ అవుతున్నాం. అదొక మెంటల్ హెల్త్ కండిషన్ అనమాట. లోన్లీనెస్ అనేది చెప్పుకోలేం మనం చాలా మందికి మనం మన ఇదిని. ఆ, అటువంటిది you know మనం ఎవరు సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయం కదా నేను లోన్లీగా ఉన్నా, మనం ఎంబారసింగ్గా ఉంటుంది మన సోషల్ సిచ్యువేషన్స్లో. సో అది చెప్పుకోలేము అనమాట. సో మనము ఓ ఈ నెగిటివ్స్ పైన ఓవర్ ఇండెక్స్ చేస్తాము. అందుకని మనం ఏఐ మాట విన్నప్పుడు మనము ఓన్లీ నెగిటివే అనుకుంటాం. కానీ దానివల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇది this sort of twenty four seven companion, అంటే ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు మనతో పాటు ఉంటుంది అది. అది నేను రీసెర్చ్ కూడా చేశారు. చేసి దానిలో ఏం చెప్పారంటే ఏఐ రెస్పాన్సెస్ మనుషుల కంటే మోర్ ఎంపథెటిక్గా ఉంటాయి. అంటే మనం అర్థం చేసుకుంటుంది, అది మనతో మాట్లాడుతుంది. అది మనము మ- వేరే మనిషికి చెప్తే మనం వాళ్ళు ఏమనుకుంటారు అని భయపడే బా భయం ఉంటుంది మనకి. ఇటువంటిది మనకి ఏఐతో ఉండదన్నమాట. సో ఇప్పుడు థింక్ అబౌట్ మీకు ఒక ముసలాయన నర్సింగ్ హోమ్లో ఉన్నారు, లేదా ఒంటరిగా ఉన్నారు, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నారు. ఆ, వాళ్ళకి ఎవరితోనైనా మాట్లాడాలని ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఏం చేస్తారు? లేదంటే నేను నేను ఇప్పుడు నేను నాలాంటి వాడినే ఉన్నాను. నేను ఆ, చదువుకునే రోజుల్లో హాస్టల్లో ఉండేవాడిని. అక్కడ పెద్ద నాకు ఫ్రెండ్స్ ఉండే వేరే దేశంలో, ఇప్పుడు మన దేశంలో అంటే ఎవడో ఉండేవాడు, వేరే దేశంలో నా ఫ్రెండ్స్ ఎవరు ఉండేవారు కాదు. ఇటు అటువంటి ఆ సందర్భాల్లో ఏం చేయొచ్చు? ఏఐ ఉంటుంటే నేను దాంతో కొంచెం రోజంతా దాంతో గడుపుతానని కాదు, కానీ దాంతో మాట్లాడితే కొంచెం నీకు నేను చెప్పుకోదగ్గ చెప్పుకోలేనివి కూడా ఉంటాయి, అలాంటివి చెప్పుకోవచ్చు అనమాట. స్టిగ్మా ఫ్రీ కాన్ఫిడెంట్ అంటారు. అంటే మనం ఇప్పుడు ఇప్పుడు మా అబ్బాయికి ఏదైనా బాగాలేదంటే నేను ఆ, ఎవరితో అయినా చెప్పాలి, డాక్టర్ కలవాలంటే అది ఒక పెద్ద ప్రొసీజర్. అలా కాకుండా నేను చిన్నగా అరే ఇలా బాగాలేదు, ఇక్కడ ఏదో అయింది, ఏమైంది అనేది నేను ఈజీగా అడగలుగుతాను ఏఐని అయితే. ఆ, అటువంటివి మనము జడ్జ్మెంట్ ఫ్రీ జోన్లో ఉంటాం ఏఐ తోటి. సో అదొక పెద్ద బెనిఫిట్ అనమాట. You know ఇది ఏమన్నా డంబ్ క్వశ్చన్ అంటే వెధవలాగా <laughs> కనబడతానా నేను, లేదంటే ప్రైవేట్ క్వశ్చన్ నేను నాకు మాత్రమే తెలియాలనుకునేవి, అటువంటివి ఏమైనా ఏఐని వాడుకోవచ్చు. ఇంకా మెయిన్ ఇండియాలో స్పెసిఫిక్గా లేనిది, అది చాలా అవసరం పడేది ఈ మెంటల్ హెల్త్ యాక్సెసిబుల్ థెరపిస్ట్ అనమాట. మనకి థెరపీ అనేది కానీ మెంటల్ హెల్త్ అనేది కానీ ఒక విషయమే కాదు మన దగ్గర, అది పట్టించుకోం మనము. చాలామంది అది ఏదో పిచ్చోళ్ళకి చేస్తారనుకుంటారు, అలా కాదు ఇది. మెంటల్ హెల్త్ అంటే ఏమీ లేదు, ఇప్పుడు మనం వేరే వాళ్ళతో ఒక ట్రైన్డ్ ప్రొఫెషనల్ థెరపిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే మనం మనం మాట్లాడే విధానం బట్టి మనకి జరుగుతున్న మెంటల్ కాంప్లికేషన్స్ ఏంటి అనేవి చెప్పగలుగుతారు అన్నమాట. దానివల్ల ఈ డిప్రెషన్ ఇవన్నీ ఉంటాయన్నమాట. మన దగ్గర ఆ డిప్రెషన్ వీటన్నింటినీ కలిపేసి పిచ్చోడు అలాంటి ముద్రలు వేస్తూ ఉంటారు. కానీ చాలామంది చాలా చాలామంది దాంతో స్ట్రగుల్ అవుతూ ఉంటారు, అది మనకి తెలియదు అది. సో ఇండియాలో అసలు అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు. ఇక్కడ ఒక you know psychologist, therapist ఇలాంటి ప్రొఫెషన్స్ ఉంటాయి. ప్రతివాడు వెళ్తాడు, అది అందరు చెప్పుకుంటారు కూడా, నేను ఆ థెరపిస్ట్తో వెళ్ళి ఇట్లా మాట్లాడాను అది ఇదని. ఆ, మన దగ్గర అట్లాంటివి లేవు. ఉన్నా కూడా ఏదో డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్తారు, డబ్బులు ఉన్నోళ్ళు కూడా అందులో ఆ, అదేదో తప్పుది, లేకపోతే అదేదో అక్కడికి వెళ్తే మనం పిచ్చోళ్ళము, నాకేం పిచ్చి లేదు అలా అనుకుంటారనమాట. సో అలాంటిది కాకుండా డైరెక్ట్గా నీకు ఇలాంటి ఒక యాక్సెసిబుల్ థెరపిస్ట్ వచ్చింది అంటే నువ్వు ప్రతిరోజు ఇంకా దానికి తో వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మనకి అవసరం ఉన్నప్పుడు అది మాట్లాడి అది మనకి ఎటువంటి ఆ, ఇది చేస్తే మనకి ఇప్పుడు నేను జస్ట్ స్ట్రెస్లో ఉన్నాను, నేను చాలా చాలా కష్టపడి పనిచేస్తున్నాను, స్ట్రెస్లో ఉన్నాను, నా ఇబ్బందులు ఉన్నాయి, క్విక్గా వెళ్ళి నేను చాట్ జీపీటీతో మాట్లాడితే అది ఓకే ఇలా చేస్తే నీ కాన్ఫ్లిక్ట్ రిజాల్వ్ అవుతుంది, లేదంటే ఇదిగో ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయి, ఇలాంటి చిన్న చిన్నవి ఆమ్, చెప్పచ్చు. అది అది చెప్పే ఛాన్స్ ఉంది మనకి. ఎస్పెషల్లీ మన దేశంలో ఈవెన్ సిటీస్లో ఫ్యామిలీస్లో కానీ ఇటువంటి సిస్టమ్ లేదు. ఆ, అటువంటి సిస్టమ్ చాట్ జీపీటీ లాంటి ఏఐ టూల్స్ ప్రొవైడ్ చేస్తాయి అనమాట. మన దగ్గర you know worst option కాదు ఇది, this the only option అంటారు అనమాట. సో ఇది ఇక్కడ రాసినట్టు ninety five percent of అస్కి clinical intervention అవసరం లేదు. అంటే అది నేను చెప్పింది ఇది ఏదో మనం మందులు వేసుకోవాల్సిన అవసరం ఉండదు, జస్ట్ ఒకరితో మాట్లాడితే తీరిపోయే సమస్యలు ఉంటాయి. ఇటువంటి వాటికి ఏఐ చాలా ఉపయోగపడుతుంది. నాలుగోది, ఇది కూడా చాలా రీసెర్చ్ చేశారు, ఈ నేచర్ అనే పెద్ద జర్నల్లో రాశారు దీని గురించి. చాలా మందికి ఇలా మనం ఇప్పుడు అది అందరూ పడేదే, ఇది ఏంటంటే సోషల్ యాంగ్జైటీ అంటారు, లేదా ఇంట్రోవర్టెడ్నెస్ అంటారు. నేను ఒక ప్రెజెంటేషన్ ఇవ్వాలన్నా, లేదంటే నేను కొంత ముందు మంది ముందు మాట్లాడాలన్నా, లేదా క్లాస్లో చేయతి ఒక క్వశ్చన్ అడగాలన్నా చాలా భయపడతాం. అలా కాకుండా నేను డైరెక్ట్గా చాట్ జీపీటీతో ఇప్పుడు అది వాయిస్ చూడగలుగుతుంది, వీడియో చూడగలుగుతుంది, టెక్స్ట్ చూడగలుగుతుంది. దాంతో నేను మాట్లాడి ప్రాక్టీస్ చేస్తాను. ఓకే, నువ్వు ఒక you know teacher లాగా బిహేవ్ చెయ్యి, నేను మాట్లాడుతూ ఉంటాను, దాని నా గురించి నేను ఏం చేయగలను అనేది చెప్పు నువ్వు దాని గురించి, అది ఒక ప్రాక్టీస్ సెషన్ లాగా. లేదంటే నేను ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాను, నేను ఈ క్వశ్చన్ అడిగితే నేను ఎలా ఆన్సర్ చెప్పాలి, లేదంటే ఈ క్వశ్చన్స్ అడుగు నేను ఎలా ఆన్సర్ చెప్తాను నాకు చెప్పు, లేదంటే నేను ఒక అమ్మాయిని డేట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇదిగో ఇలా అప్రోచ్ అవుదాం, అలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అది అది వాడిన టూల్స్ వాడిన వాళ్ళు, క్యారెక్టర్ ఏఐ అనే ఒక వెబ్సైట్ ఉంది, అది వాడిన వాళ్ళు మోర్ కాన్ఫిడెంట్ అయ్యారనమాట. కాన్ఫిడెంట్ కానీ మనం ఇంకా మనుషులతో మంచిగా మాట్లాడడం ఎలా అనేది తెలుసుకున్నారనమాట. సో I mean ఈ పాజిటివ్స్ అన్నీ ఉన్నాయి, కానీ దానికి తగ్గ నెగటివ్స్ కూడా ఉన్నాయి. ఆబ్వియస్లీ ఇలాంటి ప్రజెంటేషన్స్లో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ నెగటివ్స్ మీద ఓవర్ ఇండెక్స్ చేయకూడదు. మనం నెగటివ్సే ఉన్నాయి అనుకోకూడదు. ఆ, మనం వాడేటప్పుడు మనకి తెలుసుకోవాలి, ఓకే దీనివల్ల ఈ పాజిటివ్స్ ఉన్నాయి, ఈ నెగటివ్స్ ఉన్నాయి, ఈ పాజిటివ్స్ మనం వాడుకోవాలి, నెగటివ్స్కి వాడుకోకూడదు అనేది అనమాట.
అది ఆ, మన ఎస్పెషల్లీ నెగటివ్స్కి మనము ఏ AI కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఆబ్వియస్లీ మనకి ఇప్పుడు సైకోటిక్ AI తయారు చేసామండి అంటే అది మన ఎప్పుడు ఒరే నువ్వు మహారాజువి, నువ్వు గొప్పవాడివి అంటుంటే అదే వాడాలనిపిస్తుంది హ్యూమన్స్కి యాజ్ అ హ్యూమన్ సైకాలజీ ప్రకారం. కానీ మనం AI కంపెనీస్ అలాంటివి తయారు చేయడానికి ఒప్పుకోకూడదు. సో ప్యానిక్ అయిపోయి ఇంకా అన్ని షట్ డౌన్ చేసేయాలి, లేదంటే ఇలాంటి ఒక ఏదో సూసైడ్ జరిగిందని ఇంకా AI అసలు వాడకూడదు పిల్లలు, ఇట్లాంటివన్నీ చెప్పకూడదు. మనం ఆనెస్ట్గా ఉండాలి, సైంటిఫిక్గా థింక్ చేయాలి, డీప్గా థింక్ చేయాలి. అది మన కంపాషనేట్ అండర్స్టాండింగ్ ఉంటుంది, మనకున్న ప్రాబ్లమ్స్ని అది సాల్వ్ చేసే ఛాన్స్ ఉంది. అది నేను ఈ ఎగ్జాంపుల్స్ చూపించాను ఇవాళ. సో ఎస్పెషల్లీ ఇండియాలో మనకి ఇలాంటి you know, ఈ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇక్కడ ముగ్గురు. లోన్లీగా ఉండేవాళ్ళు కానీ, లేదంటే అడగలేని క్వశ్చన్స్ ఉండేవాళ్ళు కానీ, పర్సనల్ ట్యూటర్ ఇది నేను ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను, లేదంటే ఇలా ఒంటరిగా you know new సిటీకి మూవ్ అయిన వాళ్ళు కానీ వాడుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఏం చెప్తున్నా అంటే లోన్లీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా రియల్. అది డిప్రెషన్, మెంటల్ హెల్త్ ఇవనేవి కూడా రియల్. అలాంటి వాటికి ఈ AI ద్వారా ప్రా సొల్యూషన్ ఉంటుంది. ఆ, మనము చాలాసార్లు ఇట్లా ఫిక్షనల్ క్యారెక్టర్స్తో మాట్లాడడం ఏంటి, ఇప్పుడు నాకున్న కష్టాలు నేను ఎవరు మనిషికి చెప్పుకోవాలి కానీ ఏఐతో మాట్లాడడం ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఇది ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో మనం ఫ్యాన్ వార్స్ చూస్తుంటాం, ఫ్యాన్ సపోర్ట్స్ చూస్తూ ఉంటాము. అంటే ఏంటి అది అక్కడ ఎవడు ఆ చిరంజీవి వచ్చి ఏం నన్ను నా కష్టాలు తెలియవు అతనికి, నా ఆ, తో మాట్లాడు ఏముండదు, కానీ నేను అతనితో కనెక్ట్ అయినట్టు ఫీల్ అవుతాను. ఇట్లా ఫిక్షనల్గా కనెక్ట్ అవ్వడము, లవ్ చేయడము, లేదంటే వాళ్ళని ఆరాధించడము, వాళ్ళని చూడాలనుకోవడము, అది నార్మల్, అది హ్యూమన్ నేచర్. అలానే ఏఐతో కూడా కనెక్ట్ అవ్వడం అనేది తప్పేం కాదు. అది అది మనం ఇప్పుడు తప్పు అనుకుంటున్నాం కానీ ఇంకొక త్రీ టు ఫైవ్ ఇయర్స్లో అది నార్మల్ అయిపోతుంది అది. సో అది మనం డెవలప్ చేసుకోవాలి. అది ఇట్లాంటి ఆ, సంభాషణ చేసుకుంటే అలాంటివి డెవలప్ అవుతాయి అనమాట. So again the final thing is A I companionship అనేది it's just a bridge to humans. ఇందాక నేను చెప్పినట్టు మనకు అదొక ప్రాక్టీస్ సెషన్ లాంటిది. అది చేస్తే మన హ్యూమన్స్తో ఇంకా మంచిగా ఎలా మాట్లాడగలం అనేది తెలుసుకుంటాం. సో ఇది only these are real tools for serving a real quiet and desperate human need అనమాట. సో మీరు ఇది కావాలంటే ఈ ఫుల్ ఎస్సే నేను నా సబ్స్టాక్లో ఉంటుంది, అది చదవండి. Thank you అండి.